శ్రీ షిరిడి సాయిబాబా వారి పదిహేడవ వార్షికోత్సవం మరియు శ్రీ యోగాంజనేయ స్వామి వారి పన్నెండవ వార్షికోత్సవ మహాకుంభాభిషేక ఆహ్వానం. కొత్తూరు గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. ఏప్రిల్ ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రత్యేక హోమములు, పూజలు. ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మహాపూర్ణాహుతి, పంచామృత అభిషేకం, కుంభాభిషేకం. ఇరవై రెండవ తేదీ శ్రీ యోగాంజనేయ స్వామివార్లకు ఉదయం నుండి రాత్రి వరకు ప్రత్యేక పూజలు, హోమములు. ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం శ్రీ యోగాంజనేయ స్వామివారికి శిఖర మహాకుంభాభిషేకం జరుగును. సాయంత్రం హనుమత్ ఉపాసకులు కీర్తిశేషులు ఎంఎస్ రామారావు గారి మనవడు డాక్టర్ పి శ్రీనివాస్ స్వామివారిచే పదకొండు పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణం జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఆహ్వానించువారు శ్రీ కలికి కోదండరామిరెడ్డి, శ్రీమతి కలికి శ్రీలత ధర్మకర్తలు.